Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా thank you friends. Please like my video. Thank you friends. నేనైతే ఈరోజు మీకు పెందుర్తిలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ని చూపించబోతున్నాను. అయితే ఈ టెంపుల్కి నేను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. ఇక్కడే ఉన్నాను కానీ ఈ టెంపుల్ నేను విజిట్ చేయలేదు. ఈ టెంపుల్ చాలా హిస్టరీ ఉంది. ఆ హిస్టరీని మాత్రం నేను మీకు మళ్ళీ స్టెప్స్ వేలో వచ్చినప్పుడు ఆ హిస్టరీ మొత్తం చెప్తాను అనమాట. కానీ ఇప్పుడైతే మాత్రం జస్ట్ రోడ్ మీకు చూపిస్తాను, ఇంకా టెంపుల్ కూడా చూపిస్తాను. కానీ టెంపులే చాలా బాగుంది. కొండపైన చూసైతే మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా మీరే చూడండి ఎంత బాగుందో వీడియో. Thank you friends, మీరు ఇలానే సపోర్ట్ చేస్తుంటారని కోరుకుంటున్నాను. Thank you so much.
Friends, నేనైతే VISAKHAPATNAMలో ఉన్న PENDURTHI జంక్షన్ దగ్గర ప్రజెంట్ ఉన్నాను. నిన్న మనం రైల్వే స్టేషన్ చూసాం కదా, ఈరోజైతే మన పెందుర్తిలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ని చూద్దాం. అయితే ఆ PENDURTHI జంక్షన్ నుంచి మనం టువర్డ్స్ ఎన్ఏడి వెళ్తున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ ఒక రూట్ ఉంటుంది. ఇదే ఆ రూట్. మనం లెఫ్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి. అలా ముందుకు వెళ్తే మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చు. అలా ముందుకు వెళ్ళాక మనకి ఇంకొక వై జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి మనం మళ్ళీ రైట్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇదే వై జంక్షన్. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని ముందుకు వెళ్ళాలి. యాక్చువల్గా స్టెప్ వే కూడా ఉంది. ఆ స్టెప్ వేని మీకు తొందరలో ఇంకొక వ్లాగ్ చేసి చూపిస్తాను. కానీ మీకైతే ఇప్పుడు రోడ్ వేని చూపిస్తాను. ఆ వై జంక్షన్ నుంచి రైట్ తీసుకున్నాక కొంచెం ముందుకు వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్లో ఒక పెద్ద ఆర్చ్ కనబడుతుంది. అదే మన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే ముఖద్వారము. ఇక్కడ నుంచి మనం కొండపైకి ఒక వన్ కిలోమీటర్లో అలా వెళ్తే మనమైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాం. సో ఈ రూట్ చాలా బాగుంటుంది, గ్రీనరీతో నిండి ఉంటుంది. సో మీరైతే ఈ రూట్ని ఇప్పుడు చూస్తూ ఎంజాయ్ చేయండి మ్యూజిక్తో. ఇంకా మనకి కొంచెం ముందుకు వెళ్ళాక రైట్ సైడ్లో ఆ ఆలయాన్ని కూడా నేను స్టెప్ వేలో వెళ్ళినప్పుడు మీకైతే చూపిస్తాను. ఇంకా ఆ టెంపుల్కి ఉన్న విశేషాన్ని అప్పుడు చెప్తాను. ఇదిగోండి కనబడుతుంది కదా, అదే సూర్య దేవాలయం. ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకి విఘ్నేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను.
ఈ కొండపైకి వెళ్ళే మార్గంలో మనకి పక్షేంద్రుడు, ఖగరాజు మరియు శ్రీమన్నారాయణ వాహనమైన గరుత్మంతుని విగ్రహం బాగా ఆకట్టుకుంటుంది. ఆ విగ్రహాన్ని ఇప్పుడు చూద్దాం. ఇంకా ఆ విగ్రహానికి పక్కన మనకైతే ఇంకొక రెండు టెంపుల్స్ కూడా ఉంటాయి. ఆ టెంపుల్స్ని కూడా చూద్దాం. శ్రీవల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం. మనకి లెఫ్ట్ సైడ్లో గరుత్మంతుని విగ్రహం అయితే కనబడుతుంది. చాలా బాగుంది కదా. ఇంకా మనకైతే శ్రీ క్షేత్రపాలక గణపతి స్వామివారి దేవాలయం కూడా ఉంది. సో ఇక మనమైతే కొండపైకి వెళ్ళి వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ని చూద్దాం. మనమైతే స్వామివారి టెంపుల్ దగ్గరకు వచ్చాము. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే మనమైతే స్వామివారి టెంపుల్కి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి మనకి PENDURTHI, ఇంకా సుజాత నగర్, వేపగుంట, మనకి ఇంకా RESERVOIRS ఉంది కదా మేఘాద్రిగడ్డ, ఆ RESERVOIRS కూడా చాలా బాగా కనబడుతుంది. కానీ ప్రజెంట్ కొంచెం వర్షంతో కూడిన వాతావరణం ఉండడం వల్ల మనకి అవి సరిగ్గా కనిపించట్లేదు. కానీ మీరు ఎండాకాలంలో వెళ్తే చాలా బాగా కనబడుతుంది. ఇంకా చిన్నమేశ్వర దగ్గర నుంచి నేను ఒక జాతీయ జెండాను చూశాను. కొండపైన ఎవరో ట్రక్ చేసి అక్కడ పెట్టినట్టున్నారు. ఆ జాతీయ జెండాని కింద నుంచి తీశాను. అదే జాతీయ జెండాని నేను గుడిపైన నుంచి చూపిస్తాను. చాలా బాగా కనబడుతుంది. మన జాతీయ జెండా కొండపైన ఉండడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. సో ఇక్కడ నుంచి మీకు ఇదే టెంపుల్ అండి, వెంకటేశ్వర టెంపుల్. ఇక్కడ నుంచి మీకు కొండపైన ఉన్న జాతీయ జెండాను చూపిస్తాను. అది కొన్ని కనబడుతుంది చూసారా, అక్కడే ఉంది మన జాతీయ జెండా. ఆ జెండానే మనం చిన్నమేశ్వరం నుంచి చూసినట్టు కనబడింది.
నేను మీకు ఈ వీడియోలో ఓన్లీ ఆలయాన్ని మాత్రం చూపించాను, ఇంకా ఆలయంకి వెళ్ళే దారిని చూపించాను. ఆలయం గురించి ఇంకేం చెప్పలేదు. ఆలయం హిస్టరీ తెలుసుకుని మొత్తం కంప్లీట్గా మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి ఇంకో వ్లాగ్ చేస్తాను, అప్పుడు మీకు మొత్తం చెప్తా. ఇగోండి, ఇక్కడ నుంచి మనం ఇలా వస్తే నడుచుకుంటూ కొండపైకి వస్తాం. ఇవే మెట్ల మార్గం. సో ఆ మెట్ల మార్గాన్ని కూడా మీకు చూపిస్తాను. మళ్ళీ ఈ గుడికి ఉన్న హిస్టరీ మొత్తాన్ని చెప్తాను. ఇంకా కొండపైన మనకి సింహాచలంలో కొలువై ఉన్న సింహాద్రి నరసింహస్వామివారి పాదమైతే ఉంది. ఆ పాదం ఫోటో నాకైతే ఒక సబ్స్క్రైబర్ ఈశ్వర్ అని ఆయన షేర్ చేశారు. Thank you so much bro ఈ ఫోటోని షేర్ చేసినందుకు. ఇంకా మనం ఆ కొండపైకి ఎలా వెళ్ళాలో కూడా ఈ రూట్లో మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఈ రూట్ నుంచి మనకి కిందకి అనదర్ వే వేద్దాం అనుకున్నారు, కానీ ఆ ప్రాజెక్ట్ అయితే అలానే ఉండిపోయింది, వర్క్ అయితే ఏం జరగలేదు. ఇక్కడ నుంచి మనకి డౌన్ రూట్ ఉంటుంది, కానీ అది ఆపేశారు. మనకి ఇక్కడ నుంచి కూడా మనకైతే జాతీయ జెండా కనబడుతుంది. మన జాతీయ జెండా ఇక్కడ నుంచి చాలా బాగా కనబడుతుంది, చూశారు కదా, అలా ఎగురుతూ రపరపలాడుతూ కనబడుతుంది. మన జాతీయ జెండాని ఇలా చూడడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. సో మీకు ఇప్పుడు ఆ పాదాన్ని కూడా చూపిస్తాను, స్వామివారి పాదాన్ని. ఆ పాదం చూసే ముందు పాదంకి వెళ్ళే దారి చూద్దాం. ఇలా మనం ముందుకు వెళ్తే అక్కడ రాళ్ళు కనబడుతున్నాయి కదా, రాళ్ళ నుంచి మీదకి వెళ్తే మనం పాదం దగ్గరికి వెళ్తాం. ఇంకా ఇక్కడ నుంచి మనకి PENDURTHI వ్యూ చాలా బాగా కనబడుతుంది. ఇంకా మీకు వ్యూ ఉంది, అది కూడా చూపిస్తాను. దానికన్నా ముందు మీకైతే పాదాన్ని చూపిస్తాను. ఈ ఫోటో చూసారా? ఈ ఫోటోయే స్వామివారి పాదము. మనకి కార్తీక మాసంలో ఆ కొండపైన దీపాన్ని వెలిగిస్తారు. ఆ దీపం వెలిగించినప్పుడు చూసారా ఇలా కనబడుతుంది. ఈ ఫోటో కూడా ఈశ్వర్ గారు పంపించారు. Thank you so much bro ఈ ఫొటోస్ని మాతో షేర్ చేసినందుకు. ఇంకా అక్కడ నుంచి వ్యూ చూసారా, PENDURTHI వ్యూ చాలా బాగా కనబడుతుంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఈ వీడియోని మీరు బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా కొంత సమయంలోనే లేదా కొద్ది రోజుల్లోనే మీకైతే ఈ ఆలయ చరిత్రని, ఇంకా ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగింది అవన్నీ కూడా మీకైతే నేను చెప్తాను. ఇంకొక మంచి వ్లాగ్ని అయితే మీకు అందిస్తాను. సో మీరు ఏదైనా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఏదైనా మంచి మంచి వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. Thank you friends. ఇంకా ఇది కిందనున్న ఆర్చ్, నేనైతే ఈ వ్లాగ్ నేను చేయబోతున్నాను. ఇంకా అక్కడ ఏం రాసిందంటే పునర్దర్శనార్థ ప్రాప్తిరస్తు, అంటే మనకి మళ్ళీ దర్శనం కలగాలని చెప్పి కోరుకుంటున్నారు. సో నాకైతే మళ్ళీ దర్శనం కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వ్లాగ్ నేను చేయబోతున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. Thank you friends, మీరు అంతగానే సపోర్ట్ చేస్తున్నందుకు.